Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, పరిపాలన చేయమంటే జగన్ పాపపు సొమ్ము కోసమా పాపిష్టి లోకం కోసమా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చేసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. జగన్ను ప్రజాదరణ ఏ విధంగా ఆదరించారు అంటే, ప్రజలు జగన్ బ్రహ్మాండంగా పరిపాలిస్తాడు మమ్మల్ని, వాళ్ళ తండ్రి అయినటువంటి దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఏ విధంగా పరిపాలన చేశాడో అదేవిధంగా పరిపాలన చేస్తాడు. చంద్రబాబు నాయుడు మమ్మల్ని మోసం చేశాడు, చంద్రబాబు నాయుడు మమ్మల్ని సరిగా చూసుకోలేదు, చంద్రబాబు నాయుడు హామీలు నెరవేర్చలేదు. కానీ ఎందుకు జగన్ వచ్చాడు, జగన్ మామయ్య వచ్చాడు, జగన్ మామయ్యకు ఈసారి ఓట్లు వేస్తామని మహిళల సైతం, పిల్లల సైతం, యువకుల సైతం, వృద్ధుల సైతం అందరూ కూడా భారీగా నూట యాభై ఒక్క సీట్లు ఓట్లు వేసి గెలిపిస్తే జగన్ పరిపాలన అంతా కూడా పాపిష్టి సొమ్ము కోసం, పాపాల పనుల కోసం చేశాడు తప్ప పాపం ప్రజలు, పాపం కార్యకర్తలు, పాపం నాయకులు అనేది ఆయన దృష్టిలో పెట్టుకోలేదు. మనకు కావలసింది పాపపు సొమ్ము, మనకు కావలసింది ఏమి కావాలి అంటే డబ్బు, డబ్బు, పాపిష్టి డబ్బు అనే దిశ వైపు ఆ నలుగురిని వెనకల వేసుకొని ఆ నలుగురు ఏమి చెబితే అది విని ఏమి పరిపాలన చేశాడు అంటే చంద్రబాబు నాయుడు మీద కేసులు పెట్టడం, తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఆ కేసులతో వాళ్ళను సతాయించడం, అటు తర్వాత ఇసుకలో మనకెంత, మద్యంలో మనకెంత, అటు తర్వాత దోపిడీలో మనకెంత, గంజాయిలో మనకెంత, ట్రాన్స్ఫర్లు ఉద్యోగస్తుల ట్రాన్స్ఫర్లలో మనకెంత, అటు తర్వాత ఇతర రకాలైన రాజకీయ పంచాయతీల్లో మనకెంత, భూములు ఎక్కడ ఉన్నాయి, భూములు ఏ విధంగా స్వాధీనం చేసుకోవాలి, ఎవరిని బెదిరించాలి, ఎవరి మీద కేసులు పెట్టాలి, ఎవరు మనకు ఎదురు తిరుగుతూ ఉన్నారు, ఎదురు తిరిగితే వాడిపైన వాడిపైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయడం, పోలీసుల కనుసన్నల్లోనే పరిపాలన జరిగింది. ఇందుకు పులివెందుల నుంచి చెప్పుకుంటూ వస్తే నేనే ఉదాహరణ. నేను పులివెందుల్లో ఓ సీనియర్ జర్నలిస్ట్గా పనిచేస్తూ ఉన్నా. నేను నా ఛానల్ తరపున నేను నా కోణంలో నేను వార్తా కథనాలు ఇస్తూ ఉన్నా. కానీ నచ్చలేదు ఆ జగన్కు, నా పైనే ఆయన పరిపాలనా కాలంలో ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేందుకు ప్రయత్నించారు. ఎస్ఐ హుసేన్ కానుంచి, సిఐ రాజు కానుంచి, అప్పుడు పనిచేస్తున్న డిఎస్పి కానుంచి. కానీ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టే ప్రయత్నం చే చేసినారు, కానీ అక్కడ ఫెయిల్యూర్ అయ్యారు. అయినా నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టే వాళ్ళను ముందుకు రప్పించండి అంటే రప్పించలేదు, ఫెయిల్యూర్ అయ్యారు. అటువంటి స్థితిగతులు పులివెందుల్లో ఉన్నాయి. తెలుగుదేశం తరపున పోరాడినటువంటి, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అక్కులగారి విజయ్ కుమార్, అక్కులగారి విజయ్ కుమార్ ఆయన దీనగాథ నాకు ఎన్నిసార్లు చెప్పుకొచ్చాడు. పోలీస్ స్టేషన్లో ఉంచి భయంకరమైన లాఠీ దెబ్బలతో కుదుపుతూ ఆయన అరిసేది, ఆయన అరుపులు నాకు వినపరావాలని ఓ ప్రముఖ నాయకుడే పోలీసులతో మాట్లాడిన అంశం అక్కులగారి విజయ్ కుమార్ చెప్పాడు. అంటే పాపిష్టి పరిపాలన కోసం, పాపిష్టి డబ్బు కోసం పులివెందుల్లో పనిచేస్తున్న పులివెందుల్లో పనిచేస్తున్న విలేకరులు రావచ్చు, తెలుగుదేశం నాయకులు అవ్వచ్చు, ఎవరైనా సరే, బీటెక్ రవి అయినా సరే, బీటెక్ రవిని కూడా అరెస్ట్ చేసే ప్రయత్నం చేశాడు, బీటెక్ రవిని కిడ్నాప్ చేసే ప్రయత్నం చేశాడు. ఇవన్నీ ఇవన్నీ ఆయనకు తెలియవా? ఇవన్నీ ఆయన చూడలేదా? ఇవన్నీ ఆయనకు కళ్ళకు కనిపించలేదా? ఇప్పుడు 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 ఏందో జరగలేదు, జరుగుతుంది, అంత నాదే న్యాయమని స్వతంత్ర సమరయోధుడు జగన్ అని చెప్పుకుంటూ ఉన్నాడు. అంటే నీకు ఇచ్చిన యాభై ఒకటి సీట్లకు ఛ అని పదకొండు సీట్లకు పరిమితం చేశారు. అంటే ఇంకా నువ్వు నీచమైన రాజకీయం చేస్తూ ఉన్నావు అంటే, నీ నీచ బుద్ధులతో ఇంకా రాజకీయం చేయాలని అనుకుంటున్నావంటే ప్రజలు ఎర్రోళ్ళు కాదు, పిచ్చోళ్ళు కాదు. నీ సాక్షి నీ సాక్షి టీవీనే నీకు మదం ఎక్కే విధంగా ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే నీకు సోషల్ మీడియా కావచ్చు, ప్రతి పత్రిక కావచ్చు, ప్రతి ఛానల్ కావచ్చు నీకు ఆపోజిట్ అయ్యింది. నువ్వు ఒక సాక్షి పేపర్ ఎండి అనుకొని, నువ్వు ఒక సాక్షి పేపర్లో పని, సాక్షి పేపర్ నేను శాసిస్తున్నానని, నేను ఒక ఎండిని అని, ఒక ఛానల్ ఎండిని అని నీకు నెత్తికి ఎక్కే క్షణాల నుంచే, నీకు ఆ నెత్తికి ఎక్కిన పరిస్థితుల నుంచే మీడియాను దూరం చేసుకున్నావు, దినపత్రికలను దూరం చేసుకున్నావు. అటు తర్వాత మీడియా కాదు, దినపత్రికలు కాదు, మీ యజమానులను కూడా దూరం చేసుకున్నావు. ఎందుకంటే పొగరు. సాక్షి సాక్షి ఏమైంది ఇప్పుడు నీ సాక్షి? ఒక్కటి గుర్తించుకోవాలి, అన్నీ ఎల్లకాలం మన కోసం ఉండవు. ఎల్లకాలం మనం ఏ విధంగా పరిపాలన చేయాలి, జనాల కోసం పరిపాలన చేయాలి, గుర్తించాలి. ఆ గుర్తింపు ఉన్నప్పుడే ఏ రాజకీయ నాయకుడైనా రాజకీయంలో మనుగడ కొనసాగిస్తాడు. రాజారెడ్డి రాజకీయం చూసా, దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయం చూసా. రాజారెడ్డి అభిమానించేవాడు నన్ను, రాజశేఖర రెడ్డి అభిమానించేవాడు నన్ను. నీవు అభిమానించకపోగా ఎస్సీ ఎస్టీ కేసు పెడుతూ ఉన్నావంటే ఏంగా పాపిష్టి పాపిష్టి డబ్బు కోసం, పాపపు పరిపాలన కోసం నువ్వు ఏ విధమైన పరిపాలన కొనసాగించావో అది తిరుపతి లడ్డూల వరకు ఇప్పుడు చర్చ జరుగుతుంది. అంటే మన ఐదేళ్ల పరిపాలన ఏ విధంగా ఉంది ఆలోచించుకొని మార్పులు చేర్పులు చేసుకుంటే మనం ప్రజల్లో మెలగగలుగుతాం. లేదంటే నీ రాజకీయం ఎన్ని మలుపులు తిప్పుకున్నా ప్రజల యొక్క మద్దతు లేనిదే ఏమీ లాభం లేదు. గుర్తించుకో జగన్ అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా నేను జగన్ను ఉద్దేశించో, వాళ్ళ పరిపాలన ఉద్దేశించో, వాళ్ళ రాజకీయ నాయకులను ఉద్దేశించో, నా మీద నేను ఏదో సానుభూతి సంపాదించుకోవడానికో నేను ఈ వీడియో చేయలేదు. పులివెందుల రాజకీయం నుంచి, రాష్ట్ర రాజకీయం నుంచి నాకున్న అనుభవాన్ని బట్టి నేను ఈ వీడియో చేశా. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.